నమస్కారం యామిని గారు.
నమస్తే అండి. Welcome to the H H M T V. మా సిరి గార్డెన్స్‌కి మీకు స్వాగతం చెప్తున్నాం మేము.
ఓకే. ఎలా ఉన్నారు యామిని గారు?
బాగున్నామండి.
హ్మ్.
మీరెలా ఉన్నారు?
నేను కూడా సూపర్ ఉన్నాను. సో ఎలా వచ్చింది ఐడియా Terrace Garden పెంచుకోవాలి అని?
అసలు ఫస్ట్ బేసిక్ థాట్ అయితే కెమికల్ ఫ్రీ ఫుడ్ తినాలి అనేది ఒక బేసిక్ థాట్ అండి.
హ్మ్.
ఇక తర్వాత చిన్నగా ఒక్కొక్క చెట్టు అట్లా పెంచుకుంటూ వచ్చాము. ఇక యూట్యూబ్‌లో చాలా ఛానల్స్‌లో పెంచుతున్నాం కదా!
ఓకే.
పెంచడం చూపెడుతున్నారు కదా!
అవును.
సో, ఇంక దాన్ని బట్టి మనం కూడా పెంచుకోవచ్చు అని ఒక ఐడియా.
హ్మ్.
ఈ ఇల్లు కూడా రీసెంట్‌గా కన్‌స్ట్రక్ట్ చేసామనమాట.
హుహు.
అంటే మేము ఇందులోకొచ్చి టెన్ మంత్స్ అయింది.
హుహు.
వన్ ఇయర్ ముందు ప్లానింగ్.
హ్మ్.
సో, ఈ ఇల్లు కన్‌స్ట్రక్ట్ చేసేటప్పుడే మనకి Terrace Garden కావాలి, దానికి మనం ఇట్లా ప్లాన్ చేసుకోవాలి అనేది మా సారు మొత్తం ప్లానింగ్ ఏసి మరీ Terrace Garden కట్టించారండి.
హ్మ్. హుహు. ముందు నుంచి ఆలోచన ఉండేదా మీకు?
ముందు నుండి ఆలోచన ఉండేదండి.
ఓకే.
అసలు ఫస్ట్ ఎక్స్‌పెరిమెంట్‌గా పక్కన పెంచామనమాట. అదే ఇట్లా గన్నీ బ్యాగ్స్ ఉంటాయి కదండీ!
ఓకే. అవునవును.
గన్నీ బ్యాగ్స్‌లో మట్టి నింపి ఆకుకూరలు అవి పెంచాము.
హ్మ్.
ఇంక తర్వాత దీని మీదకొచ్చినాక ఓకే. పెద్ద ఎత్తున స్టార్ట్ చేసాం.
ఆహ్, ఓకే. అది సక్సెస్ అయింది కాబట్టి ఓకే. ఇంకా మేము రెడీగా ఉన్నాం అనిపించి స్టార్ట్ చేశారనమాట.
ఉన్నాము అని చెప్పి స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే. మీరు ముగ్గురు ఉంటారు కాబట్టి మీకు సరిపోయిందా? ఇంట్లోకి సరిపోయే అన్ని కూరగాయలు వస్తూ ఉంటాయా?
ఆ! వస్తాయండి. ఇప్పుడు రోజు ఆకుకూర ఒక ఆకుకూర ఒక ఆకుకూరొస్తది. ఒక కాయగూరొస్తది.
ముగ్గురు జాబ్ హోల్డర్సే. అందరూ వెళ్ళిపోతూ ఉంటారు మార్నింగ్ కాగానే.
ఆ! ఎళ్ళిపోతాం. ఆ!
ఆహ్, ఏమి ప్రాబ్లమ్ అనిపించదా? అంటే ఇది చూసుకుంటూ, వర్క్ చేసుకుంటూ?
అంటే మేము ఇట్లా ఒకళ్ళు ఎయిట్ థర్టీకి ఎళ్ళిపోతాం. ఒకళ్ళు నైన్ థర్టీకి ఎళ్తాం. ఒకళ్ళు మా పాప అయితే ఎయిట్‌కే ఎళ్ళిపోతదనమాట.
ఓకే.
కాబట్టి లాస్ట్ ఎళ్ళేది సారు నైన్ థర్టీ వరకు.
హ్మ్.
సో, సారు ఎక్కువ స్పెండ్ చేస్తాడు ఇందులో అన్నమాట.
హుహు.
ఆయనే మొక్కలు గ్యాదర్ చేయడం గానీ, విత్తనాలు తీసుకురావడం గానీ, ఎరువులేయడం గానీ అదంతా సారే ఎక్కువ చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. ఫస్ట్ నుంచి తనకే ఇంట్రెస్ట్ అన్నమాట.
సా సార్‌కే ఎక్కువ ఇంట్రెస్ట్. ఇంగ నేను గాని, మా పాప గాని జస్ట్ హెల్పర్స్ అంతే.
ఓకే. ఆహా!
మెయిన్ సారే. <chuckles>
ఓకే. అంటే ఎలా ముందు నుంచి మీకు ఏమైనా ఎక్స్‌పీరియన్స్ ఉందా? లేదు అంటే ఎట్లా?
ఎక్స్‌పీరియన్స్ అంటూ ఏం లేదండి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే యూట్యూబ్స్‌లో చూసాము.
హ్మ్.
ఇంగ మా అత్తగారు మేము ఊర్లో ఉన్నప్పుడు మా అత్తగారు చిన్న చిన్న చెట్లు పెంచుతుండేదనమాట.
హుహు.
ఇంక వాటిని చూసి ఇంటికాడ ఉంటే బావుంటది అనేది ఒక ఐడియా.
హ్మ్. హ్మ్.
అంతే తప్పితే ఇట్లా పెద్ద ఎత్తుగా పెంచుకోవాలి అనేది ఏం లేదనమాట.
హ్మ్. హ్మ్. సో ఎలా అనిపిస్తుంది మీకు గా గార్డెన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి?
చాలా హ్యాపీగా ఉందండి అసలు.
హ్మ్.
యాహ్! గార్డెన్‌లోకొస్తే we will be tension free.
ఆ!
అసలు ఇంక టెన్షన్ అనేది గానీ ఏది ఉండదు. కొద్దిసేపు మొక్కల మధ్య తిరగడం ఇట్లాంటివంతా బావుంటది.
హ్మ్. హ్మ్. ఓకే. సో మొత్తంగా ఎన్ని మొక్కలుంటాయి ఇక్కడ?
ఇది మొత్తం త్రీ ఫిఫ్టీ యార్డ్స్ ప్లేస్ అండి.
ఓకే.
ఇందులో దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ ఉన్నాయి.
హుహు.
ఇందులో ఫ్రూట్స్ ఉండే ఫ్రూట్స్ ఉన్నాయి, లీఫీ వెజిటబుల్స్ ఉన్నాయి, కాయగూరలు ఉన్నాయి, ఇంకా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి.
హ్మ్. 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 హుహు.
ఇంక అన్నిటికంటే మా పాపకి ఇష్టమైంది గోరింటాకు చెట్టు అని.
ఓకే.
ఓకే.
అదైతే ఉందన్నమాట.
ఆహా! ఫస్ట్ ఫస్ట్ ఎలాంటి ఏం మొక్క పెట్టుకున్నారు మీరు?
ఫస్ట్ Terrace Garden స్టార్ట్ చేసేటప్పుడు గోరింటాకు చెట్టుతోటే స్టార్ట్ చేసాం.
హుహు.
ఇంకా మా పాపకి గోరింటాకంటే చాలా అదొక ఇంట్రెస్ట్ అనమాట.
ఆ!
పిచ్చి అని అనొచ్చు.
ఇంకా అమ్మాయిలందరికీ గోరింటాకంటే బా ఇష్టం కాబట్టి అలా స్టార్ట్ చేశారనమాట.
ఆ! గోరింటాకంటే. హ్మ్. అవును. ఇంక అందుకని ఫస్ట్ గోరింటాకు చెట్టు పెట్టాం.
హుహుహు.
ఇంకా తర్వాత ఆకుకూరలు పెట్టాం.
హ్మ్. హ్మ్.
ఇక కా ఆహ్, సారు సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోటి ఇల్లు కట్టేటప్పుడు ఏం చేశారంటే whatever the material that is left out, ఏదైతే మెటీరియల్ మిగిలిపోయిందో ఆమె దాంతోటి ఇట్లా బెడ్స్ అంతా ఏపిచ్చారన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు. సో, ఇల్లు కట్టుకునే టైంలో కన్‌స్ట్రక్షన్‌లో మిగిలిపోయిన వస్తువులతోనే
మెటీరియల్ అంతా కూడా వాడుకున్నాం.
ఆహా! దేన్ని గూడా వేస్ట్ చేయలేదనమాట.
దీన్ని Terrace Garden వేస్ట్ అనేది ఏం చేయలేదు.
ఆ! అయితే మీరు ఇలా హ Terrace Garden పెంచుకుందాము అని చెప్పినప్పుడు మీకేమనిపిచ్చింది?
ఫస్టు అసలు I am not at all supportive. నేను వ ఎందుకు మనకి ఇంత రిస్క్ తీసుకోవడం అవసరమా?
హ్మ్. హ్మ్.
చెట్లను పెంచడం. ఫస్టు చెట్లని మనం చిన్న పిల్లల్ని ఎట్లా సాదాలో అట్లా సాదాల్సొస్తది.
అవును. అవునండి.
సో, మనం ఇప్పుడు కొన్ని చచ్చిపోతుంటాయి.
హ్మ్.
చచ్చిపోతుంటే బాధపడాల్సొస్తుంది. కొన్ని పీకి పడేయాల్సొస్తది.
హ్మ్.
ఇలాంటివన్నీ మనకు అవసరమని.
హ్మ్.
బట్ కానీ ఆయన నాకు ఇగ నువ్వేం చెప్పినా నాకు నా దాకా రాదు అన్నట్టు అవన్నీ బ్రెయిన్‌కి తీసుకోలేదు.
హ్మ్.
He himself has started. తనకి నచ్చినట్టు తనే చేసుకుంటూ మొదలుపెట్టాడు.
హ్మ్. ఆ తర్వాత మీకు కూడా ఆ!
మీరు చిన్నగా నేను, మా పాప మేము సపోర్ట్ చేయడం మొదలుపెట్టాం.
ఓకే. మరి ఇప్పుడు మీరు మొక్కలు పెట్టాలి అనుకున్నప్పుడు ఆహ్, గింజల్ని గానివ్వండి, చిన్న చిన్న మొక్కల్ని ఎక్కడి నుంచి తెచ్చుకునేవాళ్ళు?
అంటే కొన్నయితే ఇట్లా నర్సరీలోకెళ్ళి తెచ్చినమండి. అంటే మీరు అబ్జర్వ్ చేసుంటారు. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి.
అవును. అవును.
ఇప్పుడు ఇన్సులిన్ ప్లాంట్ అని, రణపాల ఆకు, తుం తిప్పతీగ ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
రణపాల. హ్మ్. హ్మ్.
ఇవైతే నర్సరీలోకెళ్ళి తీసుకొనొచ్చారు.
హుహు.
ఇక మిగతావన్నీ ఇట్లా గార్డెన్ మీట్స్ జరుగుతుంటాయి.
హ్మ్.
గార్డెన్ మీట్స్‌కి ఎక్కువ అటెండ్ అయితే అక్కడ వాళ్ళు ఎక్స్‌చేంజ్ చేసుకుంటూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. సో, ఏది గూడా కొనుక్కోవాల్సిన పనుండదు.
ఎక్స్‌చే పని లేదు.
అన్నీ ఎక్స్‌చేంజ్. ఓకే.
ఎక్కువ సారు దేనికి ఎక్కువ ఏం ఖర్చు పెట్టలేదండి. మీరు అబ్జర్వ్ చేసుంటే కూడా ఇక్కడ మనము అన్నీ లెఫ్ట్ ఔట్ మెటీరియల్ తోటి కొ చేసినవే తప్పితే ఎక్కువగా బడ్జెట్ ఇట్లా లక్షలు లక్షలు, వేలకు వేలు పెట్టి కొన్నవైతే ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఫ్రేమ్ వర్క్ ఒక్కటి మాత్రం కొన్నారండి.
హ్మ్. దీనికి మెయిన్ ఫ్రేమ్ ఆహ్, సార్ అంటున్నారు కాబట్టి సార్‌నే పిలిచి ఆయన మాటల్లోనే కనుక్కుందాం మరి. ఓకేనా?
ఆయనైతేనే మీకు ఇన్ఫర్మేషన్ గూడా ప్రతి చెట్టు గురించి ఇన్ఫర్మేషన్ గానీ, అది ఆయన ఎక్కడ కలెక్ట్ చేశాడు, దానివల్ల మనకి యూజ్ ఏంటి, ఇవన్నీ గూడా సారయితే మీకు బాగా చెప్తారండి.
హ్మ్. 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 ఆయన మెయిన్ పిల్లర్ అన్నమాట.
ఆ! అంతే.
ఆ!